ఇవి కరెక్ట్గా అని చెప్తా ఉన్నాం రావున్న కాలంలో ఆ రాటి పరిస్థితులు బట్టి ఖచ్చితంగా ఆ వచ్చి ఆ కోర్స్ ఏదో డిమాండ్ ఏదో ఉంటుంది బట్ ఒకటే మార్చు మన బ్యాంక్ నాకు ఆశ్చర్యమంటే బ్యాంక్ తీసే పోవడం ఏంటి నాగ్రత్త ఆపరేషన్ ఏరియా ఇక్కడ అకౌంట్ ఉండే వాళ్ళంతా ఇక్కడ కానీ ఆఫీస్ కడప ప్రత్యేకించి రాయలసీమ బిడ్డగా చెప్పుకునే ఎన్డీఏ ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా మీ దృష్టి రాయలసీమ బిడ్డగా మా రాయలసీమ పైన పెట్టండి అని కోరుతా ఉన్నాం మీ యొక్క దృష్టి మొత్తం అమరావతి పైన ఉంది రాయలసీమని మీరు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు కానీ చూసి చూసేదానికి ప్రణాళికాబద్ధంగా జరిగే కార్యక్రమంలాగే కనిపిస్తూ ఉంది రాయలసీమ ప్రాంతంలో నెలకొల్పబడిన ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడి నుంచి తరలించుకొని పోతూ ఉన్నారు తరలించుకొని అమరావతి ప్రాంతానికి తీసుకెళ్తూ ఉన్నారు అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా అనౌన్స్ చేయడమే మీరు ఆ రోజు ఏకపక్షంగా చేశారు ఏ ప్రాంతంతోనూ మాట్లాడలేదు శ్రీబాగ్ కన్నది సజీవంగా ఉండే ఉడంబడిక ఈ ప్రాంతాల మధ్య శ్రీబాగ్ ఉడంబడిక తెలంగాణకు ఆంధ్ర రాయలసీమకు ఉన్న ఒడంబడి కాదది ఆంధ్ర ప్రాంతానికి రాయలసీమ ప్రాంతానికి ఉన్న అది ఒక ఒప్పందం మీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కర్నూల్లో మేము హైకోర్టు కర్నూలు పెడతాము అని మీకే మీకు తమాషా కనిపించడం లేదా ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయి హైకోర్టు నుండి అనేక సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ అన్ని అక్కడ న్యాయ విశ్వవిద్యాలయం కూడా అక్కడే పెడతామనే స్థాయి నుంచి హైకోర్టు బెంచి పెడతాం మేము అని చెప్పే స్థాయి మాట మాట్లాడడం అంటే ఎంత ఘోరంగా రాయలసీమ ప్రాంత వాసుల్ని మీరు అన్యాయం చేస్తూ ఉన్నారో మీకు అర్థం కాలేదా అని అర్థడుగుతూ ఉన్నా నేను ఈ రాయలసీమలో ఏం పెట్టినా సరే తీసుకెళ్తారు మీరు అనంతపురం ప్రాంతంలో ఎయిమ్స్ పెడదామనుకున్నారు స్థలం కూడా తీశారు అవసరం రాయలసీమ ప్రాంతంలో ఎయిమ్స్ లాంటి ఆసుపత్రి ఉంటే ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడుతుంది కానీ మీరు మంగళగిరికి తీసుకెళ్లారు ఇది ప్రాంతాల మధ్య ఘర్షణ కాదా అని మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అంతెందుకు వస్తా వస్తాయని పులివెందుల మీద వచ్చా నేను పులివెందుల్లో పూర్తి స్థాయిలో కట్టబడ్డ మెడికల్ కళాశాల ఉంది ప్రైవేటు కాలేజీ కాదు అది ప్రభుత్వ వైద్య కళాశాల డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జనరల్ హాస్పిటల్ ఆయన చూసే ఆగి దాంట్లో మీరు అడ్మిషన్ లేకుండా మాకు ఇది అవసరం లేదు ఆపండి అని మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించారు ఇంతకన్నా దుర్మార్గం ఏదైనా ఉందా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఈ ప్రాంతానికి ఉపయోగపడే కడప జిల్లా అనంతపురం జిల్లా అట్లాగే చిత్తూరు జిల్లా కొద్ది భాగం ఈ ప్రాంతంలో ఉపయోగపడే ఒక మెడికల్ కళాశాల ప్రత్యేకించి జనరల్ హాస్పిటల్ ఉంటే పూర్తి స్థాయిలో ఎంత బాగా ఉంటుందో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అడుగుతూ ఉన్నాం మీకు రాజకీయ విభేదాలు ఉంటే ఉన్నవ్వండి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం హాస్టల్ పెట్టండి స్టాఫ్ లేదు ఇవ్వండి డబ్బులు అలా చేయండి మీ మనసులో దురుద్దేశం ఏంటంటే పులివెందులకి కాలేజీ పెట్టాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా ఉన్నారా లేక ఈ కాలేజీలు అనుకుంటా ఉన్నారా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది తక్షణం రాయలసీమ ప్రజల పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను పులివెందుల మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఈ నిమిషం నుంచే స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి అవకాశం ఉంది పెంచిన సీట్ల ప్రకారం పెంచిన సీట్ల ప్రకారం కర్నూలు విశ్వభారతిలోనూ కోనసీమ కాలేజీలోనూ సీట్లు మరీ ఫిల్అప్ చేయండి మేటి ప్రాతిపదికన అని కోర్టులో చర్చలు జరుగుతూ ఉన్నాయి దాంట్లో భాగంగా దీన్ని కూడా కలపండి ఆ అల్లు సిద్ధితరాముని కలపండి దీంట్లో కలపండి కొప్పత్రి నిట్ట నిలువున ఇటు మాట్లాడుకునే వాళ్ళం వచ్చే కావాలి ఇదంతా కూడా అక్కడ పెద్ద పారిశ్రామిక వాళ్ళుగా మారిపోద్ది స్కిల్ ట్రైనింగ్ సెంటర్గా మారిపోద్ది మాకు దగ్గర నా కాన్సెన్స్కి దగ్గర ఈ ప్రాంతం అంతా ఇట్లా ఎల్లూరుకు వస్తుంది కాబట్టి ఇక్కడ తీసుకెళ్తాం తీసుకెళ్ళేసాం చిరుగ అనంత ప్రగతి గ్రామీణ బ్యాంకును కూడా మేము తీసుకెళ్తాం ఏమి దుర్మార్గం ఇది ఒంగోలు నెల్లూరు అనంతపురం కర్నూలు కడప చిత్తూరులో కొద్ది భాగం అనంతపురం కొద్ది భాగం ఆపరేషన్ ఏరియా నాకు బాగా నాకు సరిగ్గా గుర్తు కానీ మూడు నాలుగు బ్యాంకులు కలిపి దాన్ని ఏర్పాటు చేశారు ఆ రోజున దాని కార్యస్థానం ఇక్కడే ఉంది కడపలో ఉంది మాకెవరికి అభ్యంతరం లేదు మేము ఎప్పుడు ఆలోచన చేయలేము మాదే అనుకున్నాం దాన్ని కూడా మేము అమరాజు తీసుకెళ్తాం దీని వెనకున్న కుట్ర ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది మీరు ఎందుకు రాజధాని ఇక్కడ పెట్టడానికి మీరు అం ఆలోచించరు ఏం వేరే రాష్ట్రాలు చూస్తున్నాం కదా ఈ కొన్ని మెడ్రాస్ ఇంట్ ఉంటుంది వాళ్ళ రాష్ట్రం పైదంక ఉంటుంది బెంగళూరు మన కొనాన ఉంటుంది వాళ్ళ రాష్ట్రం అక్కడ బంగళూరు దాంకా ఉంటుంది మరి ఎందుకు ఈ రాయలసీమ ప్రాంతంలో మీరు రాజధాని పెద్ద గురించి ఆలోచించకపో ఆలోచించకూడదు మీరు అప్పే కదా మీరు అమరావతిలో కట్టినా అప్పే రాయలసీమలో కట్టినా అప్పే కట్టండి మీ ఇష్టం వచ్చేటట్లు మీ జిల్లాలో కట్టుకోండి నాకు మాకేం అభ్యంతరం లేదు లేదు ఒంగోలు నెల్లూరు చిత్తూరు కడప కడపకేం పక్కకుంటాం అనంతరంలో ఆ పక్కకి అంత బదిలో పెట్టుకోండి ఆలోచించుకొని కోరుతూ ఉన్నారు మీరే ఈ ఆలోచనలకి ఆజ్యం పోస్తూ ఉన్నారు మీరే ఈ ఆలోచనలు మాలో లేవెత్తున్నారు మా మౌనాన్ని రాయలసీమ ప్రాంత ప్రజల మౌనాన్ని మీరు ఏదో అనుకుంటా ఉన్నారు ఇది లోపల లోపల మరుగుతున్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా ఏదో ఒక రోజున విస్ఫోటం జరుగుతుంది అదే శాంక్షన్ అది ఎన్డీఏ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు దయచేసి రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేయబాకండి మీకు ఇంకా వీలైతే గేలా మీరు ఇవ్వలేమేమున్నా నేను అమరావతి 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 అనుకుంటే రాయలసీమలో రెండవ రాజధాని కర్ణాటక బెలగావిలాగా రెండవ రాజధాని పెట్టండి ఇక్కడ ఒక సెషన్ నడిపించండి అసలు రాజధాని కోల్పోయిన వాళ్ళం కర్నూలులో ఉన్న రాజధానిని ఇప్పుడు మీ పుణ్యాన అని చెప్పి ఆ హైకోర్టు కూడా పోయే పరిస్థితుల్లో ఉంది అన్నీ కోల్పోడు మా పని కాదు గుర్తు కోరుతా ఉన్నాం శ్రీబా బాగొడంబడిక దృష్ట్యా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి రాయలసీమ అవసరాలు తీరిన తర్వాత మాత్రమే కృష్ణాజరాలు వాడుకుంటాం ఉపయోగించుకుంటాం ఆ రోజున మాట్లాడుకున్నారు తీర్చండి వచ్చే మూడు వందల నాలుగు వందల టీఎంసీ నీళ్ళన్నీ కూడా అక్కడికి అనంతపురం కర్నూలు కడప నేలకి ఇవ్వండి అనంతపురానికి ఇవ్వండి కనుక దీన్ని దగా చేయడం అంటారు ముఖ్యమంత్రి గారు ఎట్లాగూ మీ పరిపాలనలో ఈ ఆడళ్ల కాలంలో మేము ప్రజలకు కొలికిన మేలేదో మేము చూడలేదు ఆఖరికి మీ పోరాటం ఎప్పుడు దిగిపోయిన ముఖ్యమంత్రి పని చేసుకుంటా ఉంటారు మీరు చేసుకోండి మీ ప్రభుత్వంలో ప్రత్యేకమైన శాఖను కూడా పెట్టుకొని చేసుకోండి నాకేం అభ్యంతరం లేదు జనం గురించి ఆలోచించండి జనం గురించి ఆలోచించలేదు నేను వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలను కూడా కోరుతా ఉన్నా నేను జనం గురించి ఆలోచించరా ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే రాయలసీమలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడరా మమ్మల్ని మమ్మల్ని మాటలతో మబ్బిపుచ్చే ప్రయత్నం చేస్తారా మీరు రాయలసీమ పులులు సింహాలు మేము ఏనుగులని చెప్పుకునే వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడున్నారో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది వాళ్ళు వచ్చి మాట్లాడమని కోరుతా ఉన్నా కరెంటు మోటార్లకు మీటర్లకి ఆ స్మార్ట్ మీటర్లు పెట్టబోతూ ఉన్నారు ఏంటి మీ సమాధానం ఆ రోజు ఆషయరెడ్డి గారి నాయకత్వం ఉచితంగా కరెంట్ ఇచ్చాం అట్లాగే కరెంట్ అప్పులన్నీ మాఫీ చేశాం రోజున మీరు మళ్ళీ మాకు బుద్ది పనులుగా చెప్తా ఉన్నారు మీటర్లు ఉరితాలన్నారు మీరు ముఖ్యమంత్రి గారు ఈ రోజున అదే ఉరితాళ్ళు మా మెడలకి మా రైతాంగ మెడలకి వేలాడబోతూ ఉన్నాయి గమనించమని కోరుతా ఉన్నాం మేము తిరిగే రోడ్లు కూడా మీరు అమ్మేస్తా ఉన్నారు మా ఫ్రీ రిఎంబర్స్మెంట్ రాదు మా రైతులు నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ లేదు ఇన్సి ఇన్సూరెన్స్ లేదు చివరికి ఇత్తనం ఇచ్చే నాతుడు కూడా కనపడడం లేదు మేము ధైర్యంగా చెప్పగలం మీ రోజున ఇక్కడ కనపడే ప్రతి తోట కూడా ప్రతి అరటి చెట్టు కూడా ఆఖరికి ఆ రోజు మేము ఇచ్చిన ఉచిత విద్యుత్ పుణ్యామాన్ని వచ్చే సంగతి గుర్తు చేసుకుంటా ఉన్నాం గౌరవంగా రైతాంగం ప్రతి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం ఇచ్చిన అవకాశం వాడుకున్నారు కనుక ప్రజల గురించి ఆలోచన కోరుతా ఉన్నాం ఆ రేట్లు ఏంటి కరెంట్ రేట్లు బాబు గారు మీరు మర్చిపోయారేమో మీ చేతులతో కాల్చబడ్డ చనిపోయిపోయిన ఆరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిపిఎం కార్యకర్తలు ఇప్పుడు కూడా మాకు కన్ను ఎదురు ఉన్నారు మీరు మాట వినరు మాట్లాడితే మాట్లాడితే మీరు జగన్ రెడ్డి మాట్లాడండి ఎవరద్దరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది మీరు అదాని నరేంద్ర మోడీ ఎన్డీఏ జగన్ రెడ్డి ఇంకెవరండి ఉంటాయి ఆఖరి అదాని సంగతి తేల్చండి అన్నీ తేల్తాయి ఫస్ట్ అదాని పక్క చూడ్డానికి కూడా మీకు ధైర్యం లేదు మేము మొన్న చూసాను ఒక పది రోజుల కింద మహారాష్ట్ర ఎన్నికల్లో ఉన్నాం అదొక గొడవ డెబ్బై ఏడు లక్షల ఓట్లు డెబ్బై లక్షల ఓట్లు ఆఖరికి ఎక్కువ వచ్చినాయి కౌంటింగ్లో సమాధానం చెప్పంటే చెప్పేవాడు లేడు ఈ రాష్ట్రంలో కూడా పదిహేడు పద్దెనిమిది లక్షల ఓట్లు వచ్చినాయి చెప్పండి చెప్పేవాడు ఎవరు లేడు ఆఖరి ఇంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం దానికి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో భాగం మీరు కనుక అదాని సంగతి తేల్చండి అదాని అన్ని కాంట్రాక్ట్ రద్దు చేయండి కృష్ణపట్నం పోర్టు గంగవరం పోర్టు ఆ తర్వాత కరెంటు బిల్లు కరెంటు బిల్లులు కరెంటు మీటర్లు అన్ని పీక్కోండి ఇలా చేయలే అదాని దగ్గర ఉన్న అందరు ఆఫీసర్లని అధికారులని పిలుచుకొని మీరు సమావేశం ఏర్పాటు చేశారు ఏమని ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి రోడ్లు మీకే ఇస్తాం కరెంటు మీకే ఇస్తాం బస్సులు మీకే ఇస్తాం ఇంకేమిటి అన్నీ మీకే ఇస్తాం మళ్ళీ ఓ పక్కన సన్నయన ఒక పక్కన మాట్లాడుతూ ఉంటారు కనుక చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు రాయలసీమ ప్రజల ఆకాంక్షల్ని రాయలసీమ ప్రజల ప్రయోజనాలని కాపాడండి అట్లాగే ప్రజల గురించి ఆలోచించండి ప్రజల కష్టాల గురించి ఆలోచించండి ఇక్కడ చాలామంది మనోభావాలు దెబ్బతింటూ ఉంటాయి ఆ మనోభావాలను కాపాడే ప్రయత్నం చేయండి మీరు మాకేం అభ్యంతరం లేదు కానీ ప్రజల యొక్క కష్ట సుఖాలని పట్టించుకోమని కోరుతా ఉన్నాం మీరు హైకోర్టుని అచ్చంగా అక్కడే ఉంచాలి లేకుంటే రాజధానిని మా ప్రాంతంలో ఇచ్చే ఏర్పాటు చేయమని నేను కోరుకుంటా ఉన్నాను